చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది అలనాటి ఆ సీత మహాపతివ్రతేనని చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది నిందలు వేసే నీచులు నేటికి ఉన్నారని చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది మహాభారతమంతా ధర్మం కోసమే యుద్ధం చేశారని చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది రామాయణమంతా ధర్మయుద్ధమేనని చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది అలనాటి ఆసీత మహాపతివ్రతేనని చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది